Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20 తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్లో చూసుకుంటే ఇక మార్నింగ్ అయితే మనమైతే 260 రూపాయలు టాప్ రేట్ అని మాట్లాడుకున్నాం. కానీ రౌండ్ 2లో, సెకండ్ రౌండ్లో అయితే ధర అయితే భారీగా పెరిగింది. నాసిక్లో 20 కేజీల బాక్స్ 450 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీలు ఉంటే 350 నుంచి 450 రూపాయల వరకు అయితే క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే నాసిక్లో నడిచింది. ఇక కలకడ, కోలార్ చూసుకుంటే నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు రెండు మార్కెట్లోనూ కొంచెం ధరలు బెటర్గానే వెళ్ళాయి. ఇక కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹90 second quality Kalakada. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 90 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹90 to ₹130 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹150 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality and Kolar. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 170 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹170 కోలార్ టాప్ రేట్. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.